హలో అండి, నేను Noorjahan. ఈరోజు హార్వెస్ట్ చేద్దామండి. ఈరోజు హడావిడిగా హార్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మా బాబు దగ్గరికి వెళ్ళాలి, అందుకని గబగబా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు కోసినవన్నీ మీకు ఒకసారి చూపిస్తానండి. జామకాయ పండిపోయింది. ఈ చెట్టు చూసారా, హైట్ పెరగదు, ఇంతే సైజు ఉంది, కానీ ఎంతంత పెద్ద కాయలు కాస్తుందో. అదిగోండి, ఇంకా చిన్న సైజు అనుకోండి ఈరోజు, లేకుంటే ఇంకా పెద్ద కాయలు కాస్తుంది. ఇంకా నాలుగు రోజులు ఉండొచ్చు, కానీ నేను వెళ్ళటం వలన తొందరగా తెంపేస్తున్నానండి. ఒక పక్క నుంచి మా వారు కోస్తూ ఉన్నారు మునక్కాయలు. ఈ చెట్టు చూసారా, ఇది నాలుగు నెలల మొక్కేనండి, ఎన్ని కాయలు కాస్తుందో. కోసేయండి కోసేయండి, చాలా మునక్కాయలు ఉన్నాయండి ఈరోజు, అన్నీ కోసుకొని వెళ్ళాలి. ఇక్కడ జామకాయ చూసారా, కేజీ జామని ఇచ్చారండి. అవిగోండి కాయలు, అంతా కాయలు ఉన్నాయి. ఇక్కడ ఇది పంటకు వచ్చేసింది. నేను ఇంకా త్రీ డేస్ రాను, అందుకని కోసేయటం అయిందండి. ఇంకో త్రీ డేస్ ఉంచొచ్చు. ఇక్కడ అదిగోండి రౌండ్ నిచ్చెన వేయించానండి. అక్కడ ఆ గోడకు ఆనుకొని గుమ్మడి చెట్టు ఉండేది, ఇంతకుముందు చూపించాను కదా. అదంతా కొంచెం పైనంతా ఎండిపోయింది, కిందంతా మళ్ళీ చిగుర్లు వచ్చినాయి. దీనికి ఈ నిచ్చెనకు అడ్డం అవటం వల్ల తీసేసాము. అది చెట్టు చెట్టు అంతా పీకేసేసానండి. పీకేసిన తర్వాత అదిగోండి లాస్ట్ గుమ్మడిది కలర్ చూసారా, ఈ కలర్లోకి అలా ఉంచటం వలన ఎక్కువ రోజులు ఉంచేసానండి. ఉంచేసిన తర్వాత ఇలా ఇంత బాగా అయింది, ఈ కలర్ వచ్చిందనమాట. ముందు గ్రీన్ కలర్లోనే ఉంటుంది అనుకున్నాను, కలర్ చూడండి ఆ కలర్లో వచ్చేసింది. ఒక బూడిద గుమ్మడి, ఒక బూడిద గుమ్మడి ఉంది, అది కోసేసానండి. ఆ మొక్కలు తీసేసాను. తర్వాత సపోటా కోసాము, దొండకాయలు కోసాను, మునక్కాయలు ఇంకా కోస్తున్నారు. అన్నీ కోసిన తర్వాత చూపిస్తాను. కింద నుంచి కొన్ని ఫ్యాషన్ ఫ్రూట్స్ తీసుకొచ్చానండి. ఇక్కడ చూడండి జామకాయ, కిలో జామని ఇచ్చారు. అయితే కిలో అవ్వదు, కానీ అదిగోండి పెద్ద సైజే అవుతుంది. ఇప్పుడు కోద్దామని చూస్తే గట్టిగా ఉందండి తొడిమ. ఇంకా ఒక నాలుగైదు రోజులు ఉంచితే బెస్ట్ అనిపించింది. కవర్లు కట్టేస్తాను. ఇక్కడ రెండు కాయలు, ఇవి కూడా నాలుగు రోజులు అయితే పెద్దగా అవుతాయి, కోసేద్దాం. అయిగోండి అక్కడ, ఇక్కడ, ఇక్కడ ఇన్ని కాయలు వచ్చినాయి చూడండి. అందుకే అవి వదిలేస్తున్నాను. మునక్కాయలు అక్కడ మా వారు కోసేస్తున్నారు. ఇంకా ఉన్నాయి అక్కడంతా చెట్టు నిండా ఉన్నాయండి. ఈ చెట్టు నిండా కాయలు. సపోటాలు అయితే మా వారే కోసారు ఈరోజు.
అవన్నీ చూసారా? తమలపాకు ఎంత ఆకు వచ్చేసిందో చూడండి. అటంతా వెళ్ళిపోతే ఇటు సైడ్కి లాగాను. ఈ ముదురు ముదురు ఆకులన్నీ కోసేసుకోవాలండి. ముదురు ఆకులన్నీ కోసేసుకుంటే మనకి లేత ఆకులు వస్తూ ఉంటాయి. ఈ ముదురు ఆకులు ఉన్నందువలన మీకు ఆకు కింద సన్నటి దోమలాగా పురుగు ఆశించిద్ది, తెల్లదోమ వస్తుంది. అందుకే నేను ముదురు ఆకులన్నీ కోసేస్తూ ఉంటాను. మనం ఇప్పుడు తాంబూలం వేసుకునే అలవాట్లు లేవు కదా ఇప్పుడు. అప్పుడు అమ్మ టైంలో ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం తర్వాత తాంబూలం వేసుకునేవాళ్ళు. చక్కగా ఇంటి ఆకులతోనే తాంబూలం వేసుకునేవాళ్ళు. ఇప్పుడు మనకి అలవాట్లు లేవు కాబట్టి మనం కషాయం తాగుదాం. ఇక వాటర్ యాపిల్ పూత బాగా వచ్చేస్తుందండి. నేను ఆ చెట్టుకు పూత బాగా వచ్చింది, అది చూపిస్తాను. నిమ్మకాయలు ఈ చెట్టుకంతా మా వారు కష్టపడి కోస్తున్నారు. అదిగోండి, చాలా హైట్ అయిపోయి అందట్లేదనమాట. నేను ఇంతకుముందు చూపించానుగా, చాలా ఈజీగా ఉందండి. పైపు తోటి ఒక్కొక్క కాయ కోసేస్తున్నాం అనమాట. ఎంత హైట్లో ఉన్నా కూడా ఈజీగా కోయగలుగుతున్నాము. అలా తిప్పేసేయండి. బొప్పాకాయలు పండుతున్నాయి. మ్యాంగో కూడా పండటానికి రెడీ అవుతుందండి. ఈరోజు కాయలు అయితే హడావిడిగానే కోస్తున్నాము. అవి రేగ్గాయలు ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు వీలు కాదండి. వాటర్ యాపిల్ పూత చూపిస్తాను. చూడండి, విపరీతంగా పూత వచ్చేసింది. లోపలంతా పూత. మరి పోయినసారి అయితే అంతా రాలిపోయిందండి. ఈసారి ఎలా నిలబడిద్దో చూడాలి. వాటర్ ఏనండి ఇంపార్టెంట్. ఇప్పుడు వీళ్ళు ఈ త్రీ డేస్ వాటరు ఇవ్వకుండా చూడాలి. కొంచెం వాటర్ తక్కువగా ఇస్తే పూత రాలకుండా ఉంటుంది.
ఉసిరికాయలు చూసారా? అవిగోండి, కొమ్మలు కట్ చేసి ఆకు తీయగానే ఎంతగా పూత వచ్చేసిందో, మొదలకు కూడా వచ్చేసినాయి. ఇక్కడ ఎక్కువ పండ్ల మొక్కలు ఉండటం వలన కొంచెం కాపు తక్కువగానే ఉంది. నెక్స్ట్ కొంచెం పేడ, కిచెన్ కంపోస్ట్ వేసి కేర్ తీసుకోవాలి. ఉసిరి చెట్టు ఉసిరి చెట్టుకు బలం తగ్గిందండి. అదిగోండి, మనకు తెలిసిపోద్ది కాపు ఎంత పడుతుంది, ఎంత కాయ వస్తుంది అనే దాన్ని బట్టి మనకి చెట్టు దాని బలం తెలిసిపోద్ది అనమాట. ఈ చెట్టు కూడా కాయలు కాస్తుంది. ఫ్యాషన్ ఫ్రూట్ పైన ఉన్నాయండి కాయలు. అయితే అవి చూసుకోకపోతే రాలి పడిపోతున్నాయి. ఆ పైనంతా కొయ్యాలి. నెక్స్ట్ స్ట్రాబెర్రీ జామ్ అండి. ఇదంతా బాగా పూతొచ్చేసింది. వావ్, పంపర పనస, ఇది కోసేసేయాలి. తిప్పి చూద్దాం. తిప్పగానే ఊడిపోయింది, అంటే పండిపోయింది బాగా. ఇది కట్ చేయాల్సి వస్తుందేమో అనుకొని నేను అలా చూస్తున్నాను. అలా పట్టుకోగానే ఊడిపోయింది చూడండి. ఎండగా ఉంది, ఎండలోకి వస్తున్నానండి ఈరోజు. ఇప్పుడు అన్నీ కోసుకొని వెళ్ళాలి. అదిగోండి కాయ కలర్ చూసారు ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇంకా బత్తాయి కొయ్యొచ్చండి, ఎంత తీపో ఆ కాయ. అయిగోండి బత్తాకాయలు. సపోటాలు అయితే కొన్ని కోసారు, పండిని పండిని కోసారు. ఈసారి మాకు వీలు కావటం లేదు, అందుకని అలా పండిన దాకా ఉంచేస్తున్నాము. అయిగోండి అవిగోండి కోసుకొస్తూ ఉన్నారు. ఎన్ని కాయలు కోసినా తరగటం లేదు. అన్నీ కోసి ఇంకా చాలా ఉన్నాయండి. ఆ మునక్కాయలన్నీ కోసుకొస్తాను, కోసుకొచ్చి చూపిస్తాను అన్నీ. నెక్స్ట్ ఇక్కడ చూసారు ఎరుగు, ఈ అరుగు ఒకటి వేయించారండి నేను.
హడావిడి హార్వెస్ట్ అండి, హడావిడిగా కోసాను. అదిగోండి దొండకాయలు కోసుకొచ్చాను పైకి వెళ్ళి, సపోటాలు ఇన్ని కోసాము. తర్వాత మునక్కాయలు కొన్ని కోసానండి. కొన్ని అంటే ఇవి చాలా ఎక్కువే, ఇంకా చాలా ఉన్నాయి చెట్లన, కంటిన్యూగా కోస్తూనే ఉంటాం. ఇక ఫ్యాషన్ ఫ్రూట్ ఒక మూడు మూడు ఆరు కాయలు కోసాను. జామకాయలు రెండు కోసానండి. ఈ చెట్టు కాయలు కొయ్యలేదు, అవి నెక్స్ట్ కోద్దాం, ఇంకొక నాలుగు రోజులు అయితే కొంచెం బాగా పండుతాయి. తర్వాత పంపర్ పనస ఒకటి, బూడిద గుమ్మడి పైన ఉన్నాయండి. ఆ పైన ఈ రెండు మాత్రం పైన అలా చెట్టు ఎండిపోయినా కూడా కాయలు అలా ఉండిపోతాయి అన్నమాట. అలా ఉంచేసేసాను. అవి ఉంచిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత ఈ కలర్లోకి మారిపోయిందండి ఈ గుమ్మడికాయ. సీడ్స్ సేవ్ చేయాలి దీన్ని. సీడ్స్ అసలు ఎన్ని కాయలోనండి, చెట్టు దిగిపోయినట్టయితే ఎన్ని కాయలు వచ్చాయో నాకు. ఈసారి నెక్స్ట్ మళ్ళీ వేస్తాను. ఇప్పుడు వేసిన తర్వాత బాగా పండిద్దాం ఆ కాయలు. బూడిద గుమ్మడి అయితే అలా ఉంది. తమలపాకులు తమలపాకులు ఇన్ని కోసాను. ఓకేనా? చూసారా ఈరోజు హడావిడి హార్వెస్ట్ అండి. Thank you.